ప్రజాహితం మా అభిమతం వాట్సాప్ గ్రూప్ ద్వారా గ్రూప్ సభ్యులు మృతుని కుటుంబానికి 21,000 ఆర్థిక సాయం గ్రూప్ నిర్వాహకులు రాచర్ల పార్థసారథి శర్మ అందజేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీలో 10 ఏళ్లుగా కార్మికునిగా విధులు నిర్వహిస్తున్న తుమ్మల రమేష్ తండ్రి శంకర్ 40 సంవత్సరాలు వెంకటాద్రి చెరువులో మంచినీటి బావిబోరు మోటార్ రిపేరు వెళ్లిన క్రమంలో ప్రమాదవశాత్తు నీటిలో మృతి చెందగా ప్రజాహితం మా అభిమతం వాట్సాప్ గ్రూప్ ద్వారా గ్రూప్ సభ్యులు మృతుని కుటుంబానికి 21,000 ఆర్థిక సాయం గ్రూప్ నిర్వాహకులు రాచర్ల పార్థసారథి శర్మ అందజేశారు. ఈ సందర్భంగా రాజు పంతులు మాట్లాడుతూ గంభీరావుపేట ప్రజాహితం మా అభిమతం వాట్సాప్ గ్రూప్ ద్వారా మానవతావాదులు గ్రూప్ సభ్యులు తమకు తోచినంత అందివ్వగా మొత్తము 21,000 రూపాయలు కాగా మృతుని కుటుంబానికి అందించామని, గ్రామం కోసం సేవ చేసి ప్రమాదవశాత్తు మరణించిన రమేష్ కుటుంబానికి గ్రామస్తులమంతా అండగా ఉంటామని, రానున్న రోజుల్లో ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయంతో పాటు వారి కుటుంబంలో ఉద్యోగం కల్పించేలా అధికారులను కోరతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాచర్ల రాజు, పంతులు వెంకటు, గౌరీశంకర్, లక్కం నాంపల్లి, దోషల శంకర్, కాలనీవాసులు, వారి కుటుంబ సభ్యులు, కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
నీటి ఎద్దడి బాగా ఉన్నది. అంటే ఇంత పెద్ద పట్టణమై ఊరు చుట్టూ ఏడు చెర్లు ఉన్నాయని చెప్పి సామెతనే తప్ప 7 చెర్ల నీళ్లు కూడా వినియోగంలో లేకపోయినాయి గంభీరావుపేట పట్టణంలో. అటువంటి నీటి ఎద్దడిని నివారిద్దామని చెప్పి పాపం రమేష్ తన యొక్క ఫిట్టర్ ఎవరైతే వాటర్ సప్లై చేస్తాడో నవాబ్ గారితో పోతూ ప్రమాదవశాత్తు నీటిలో పడి మరణించడం జరిగింది. అది ఎంతటి దయనీయమైన పరిస్థితి అంటే ఊరి కోసం మంచినీళ్లు అందిద్దాము అందరికీ అనే ఒక సదు ఉద్దేశంతో ఇవాళ ప్రమాదవశాత్తు మరణించిన రమేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఇటువంటి కష్టం ఎవరికి రావద్దు. ఏ తండ్రికి కూడా తండ్రి ముందట కొడుకు మరణిస్తే అది ఎంతటి బాధ ఉంటుందో ఆ బాధ ఎవరికి కలగద్దు ఇక భవిష్యత్తులో కూడా. అటువంటి కార్యాచరణ ప్రభుత్వం తీసుకోవాలి. తప్పకుండా రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాలి. తప్పకుండా ఆయన కొడుకు ఏదైనా ఉద్యోగం గ్రామ పంచాయతీలో ఇప్పించాలని చెప్పి ప్రజాహితం మా అభిమతం అనే గ్రూపు ద్వారా 756 మంది మా సోదరులు ఇవాళ అందరూ కూడా నేను అని చెప్పి ఎప్పుడు అనా మనము అంటేనే సంఘం అన్నట్టు, మనమంటేనే మన గర్వం. అట్లనే గంభీరావుపేట పట్టణం కోసం మేము కృషి చేస్తూనే ఉంటాం. తప్పకుండా రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం. అతనికి కొడుకు ఉద్యోగం వచ్చేదాకా మనం ఏదంటే అది విశ్రమించేది లేదు.